ప్రజలు ఆర్థికంగా నష్టపోరాదని, ప్రజలు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేయడం జరుగుతుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెంలోని తన క్యాంపు కార్యాలయంలో 71 మంది లబ్ధిదారులకు 37.88 లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని ఆరోగ్యాంధ్ర ఆంధ్రప్రదేశ్ సాధనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు తెలిపారు. ప్రజలు ఆర్థికంగా నష్టపోరాదన్న ఉద్దేశంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. ఈరోజు కొండపి నియోజకవర్గ పరిధిలో 71 మందికి 37,88,000 రూపాయల చెక్కులను ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు కొండపి నియోజకవర్గంలో 996 మంది లబ్ధిదారులకు 7,95,53,000 రూపాయల మేర ఆర్థిక సహాయం అందించినట్లు తెలిపారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. కొండపి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేయడం పట్ల ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నట్లు మంత్రి అన్నారు.
ఈరోజు కొండేపి నియోజకవర్గంలో 95 మందికి 37 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటివరకు కొండేపి నియోజకవర్గంలో 996 మందికి 7,95,53,187 రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఇది ప్రభుత్వం వచ్చినటువంటి 17 నెలల్లో ఇంత పెద్ద మొత్తం, ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటి విధంగా ఆర్థిక సహకారం ఎవరు ఇవ్వలేదు. ముఖ్యమంత్రి గారు ప్రజా అవసరాల కోసం ప్రజలు ఆర్థికంగా నష్టపోకూడదని, ప్రజలు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వానికి ఈ విధంగా ఇస్తామన్నారని వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, కొండేపి నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానండి. ప్రజలందరూ కూడా ప్రభుత్వం చేసేటువంటి అన్ని సంక్షేమ పథకాలను కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలని కూడా నేను కోరుతా ఉన్నాను.